హలో అండి, welcome to Vyshnavi saree store. So ఈరోజు మీకోసం ఎస్పెషల్లీ Boutique Collection తీసుకొని వచ్చాను. అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉంటాయండి, కలర్స్ అనేది ఉండదు. సో చాలామంది ఏం అడుగుతున్నారంటే, ఏంటి మేడం మీరు లెనిన్లో ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ బిలోనే చూపిస్తున్నారు, కానీ ఒక ప్రీమియం మంచి కలెక్షన్ అనేది చూపించండి, బిలో టూ థౌజండ్ ఉండాలి, మళ్ళీ టూ థౌజండ్ అబవ్ కూడా ఉండొద్దు అని చెప్తున్నారు అనమాట. సో ఎస్పెషల్లీ వాళ్ళ కోసం నేను ఇవాళ తీస్తున్నానండి వీడియో. ప్రీమియం లెనిన్, తర్వాత కోరా లెనిన్, ఇంకొకటి వచ్చేసి చందేరి సిల్క్. ఈ ఫ్యాబ్రిక్స్లో నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఫస్ట్ Boutique Collection అండి. సార్ చూడొచ్చు ఎంత బాగుంది కదా. మీకు టోటల్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ శారీ అండి, మంచి కొబ్బరి తోటలతో స్టార్ట్ చేద్దాము. ఒకసారి చూడండి, ప్రీమియం లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి బార్డర్లో అంతా కూడా మనకి కొబ్బరి చెట్లు వచ్చేసాయి. అండ్ పళ్ళు కూడా ఈ విధంగా వచ్చేసి మనకు ఈ విధంగా ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్ కాంబినేషన్లో టసల్స్ వచ్చేసాయి అనమాట. బాడీ అంతా కూడా ఒక లైట్ ప్రింట్ అనమాట, లైట్ ప్రింట్ ఆలివ్ గ్రీన్లో వచ్చేసింది. సార్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూడండి, చాలా చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది. మీకు ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ సెవెంటీ ఫైవ్ అండి, thirteen seventy five free shipping వచ్చేస్తుంది. సో నెక్స్ట్ శారీ చూద్దాం అది ఎంత బాగుందో. సో నెక్స్ట్ శారీ అండి. సో టోటల్ అంతా కూడా బాడీ పెద్ద పెద్ద పూలతో ఈ విధంగా కవర్ చేయబడింది. బాడీ వచ్చేసి బేబీ పింక్ కలర్, మనకి బార్డర్లో వచ్చేసి ఈ విధంగా పీచ్ కలర్ అనేది కవర్ అయింది. చిన్న గోల్డెన్ జరీ కూడా వచ్చేసిందండి. ఒకసారి చూడండి శారీ అంతా కూడా ఎవ్రీథింగ్ Boutique Collection అండి. సో ఇక్కడ చూసుకుంటే బ్లౌజ్ మీకు పీచ్ కలర్లో వచ్చేసింది, చిన్న చిన్న మొగ్గలు ఈ విధంగా మీకు గ్రీన్ కలర్లో వచ్చేసింది అనమాట. దీని ప్రైస్ కూడా thirteen seventy five premium linen free shipping అండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి బుకింగ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ప్రీమియం లెనిన్ శారీ అండి. ఒకసారి చూడండి, మనకి ఈ విధంగా ఫ్లోరల్ మోటివ్స్లో వచ్చేసింది అనమాట. చుట్టూ మనకి లీవ్స్ ప్యాటర్న్తో ఈ విధంగా సర్కిల్ టైప్ వచ్చేసింది. అండ్ త్రూ అవుట్ శారీ చూసుకుంటే ఈ విధంగానే మనకు ఫ్లవర్ ప్రింట్స్ అనేది పోతాయి. ఇక్కడ చూడండి, పెద్ద ఫ్లవర్ బంచ్ అనేది ఇక్కడ వచ్చేసింది. అండ్ ఒకసారి బ్లౌజ్ చూసుకుందాం. బ్లౌజ్లో చిన్న చిన్న flower bunches through out blouse అనేది ఉన్నాయి. అండ్ ఏదైతే కింద బార్డర్ హైలైట్ అయిందో దానికి ఈ విధంగా టసల్స్ వచ్చేసాయండి. ప్రీమియం లెనిన్, పైన కనిపిస్తున్న నెంబర్కి త్వరగా స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది చేయండి. Too comfortable saris. So ఈ శారీ ఒకసారి చూడండి ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ట్రెడిషనల్ ప్యాటర్న్ కూడా వచ్చింది. అండ్ బాడీ అంతా కూడా ఈ విధంగా మల్టీ కలర్ వర్టికల్ లైన్స్ అనేది వచ్చాయి, కర్వీ లైన్స్. మనకి కింద పెద్ద బార్డర్, కొంచెం పైన ఈ విధంగా చిన్న బార్డర్ అనేది వచ్చేసి చిన్న గోల్డెన్ జరీతో కవర్ అయిపోయింది. ఒకసారి పళ్ళు చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వచ్చేస్తుంది.
Total length six point three ఉంటుందండి. అండ్ చీర పన్న అసలు ఎక్కడ కూడా తగ్గదు, క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది అస్సలు లేదండి. ఇది ప్రీమియం లెనిన్ వస్తుంది. Thirteen seventy five free shipping వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి త్వరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. సారీ ఈ డిజైన్ చూడండి, అసలు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చేసింది మనకు. Pure white with black combination. మన కింద అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. త్రూ అవుట్ శారీ ఈ విధంగా ట్రీ ప్యాటర్న్ వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి పళ్ళు చూడండి, ఈ విధంగా మనకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి మనకి పైన ఈ విధంగా ట్రీ స్ట్రక్చర్తో ఎండప్ అయింది. తర్వాత మీకు ఈ ఎక్కడైతే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో ఆ విధంగా మనకు మంచి క్వాలిటీ టసల్స్ కూడా ఇచ్చారండి. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది. ఆసమ్ ఉందండి శారీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. Only thirteen seventy five premium linen వచ్చేస్తుంది. మామూలుగా దొరికేది కాదండి, చాలా ప్రీమియం ఉంది క్వాలిటీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు అస్సలు మిస్ చేసుకోకుండా ఉండాల్సిన కలెక్షన్ ఇది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది చూడండి, మనకి పీచ్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా బార్డర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. త్రూ అవుట్ మనకి బార్డర్ అంతా కూడా ఈ విధంగా ఫ్లోరల్ మోటివ్స్లో వచ్చేసిందండి. అంటే ఇది అంతా కూడా మీరు ఏంటంటే వర్కింగ్ ఉమెన్ కానీ టీచర్స్ కానీ ఇదంతా కూడా ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఏ సీజన్ అయినా సరే మీకు చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ శారీ. అండ్ చెమట కూడా మంచిగా పీల్చుకుంటుంది. ప్రీమియం లెనిన్ క్లాత్ ఇది. ఒకసారి చూడండి, పళ్ళు ఈ విధంగా వచ్చేసింది మనకు. అండ్ బ్యూటిఫుల్ టసల్స్ వచ్చేసాయి మనకి. ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది. ఒకసారి మీరు టసల్స్ కూడా చూడొచ్చు ఎంత ప్రీమియంగా ఉన్నాయో అనేసి. Thirteen seventy five only free shipping. So అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి ఈ ఆఫర్ని. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఒక బర్డ్స్ ప్యాటర్న్ వచ్చేసింది. ఒకసారి చూడండి, ఒక చిన్న కొమ్మ మీద చిన్న పిట్ట కూర్చొని ఉంటుంది అనమాట. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా బర్డ్స్ వచ్చేసాయి. మీకు చిన్న బార్డర్, బ్లాక్ బార్డర్ అనేది కవర్ అయిపోయిందండి. అండ్ పళ్ళు కూడా చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా హారిజాంటల్ గ్రిడ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. హారిజాంటల్ లైన్ ప్యాటర్న్ అలా వచ్చేసి దానికి బ్యూటిఫుల్ టసల్స్ అనేది వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఒక్కసారి చూడండి, బ్లాక్ మీద దగ్గరగా చూస్తే చిన్న చిన్న పిట్టలు అనమాట. ఇది మామూలుగా బయట దొరకని కలెక్షన్ అండి. ఇది రెగ్యులర్గా దొరికే ఐటెం కాదు మీకు. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ క్లాత్ మాత్రం నా గ్యారంటీ చాలా ప్రీమియం ఉందండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. One more light orange colour body అండి. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా కింద బార్డర్లో ఫ్లోరల్ వచ్చేసాయి కదా. అంతేకాదు మనకు సెల్ఫ్లో ఇక్కడ చూడండి ఈ విధంగా సన్ సన్ టైప్ డిజైన్ అనేది వచ్చేసింది. త్రూ అవుట్ శారీ అంతా కూడా వచ్చిందండి. చాలా చాలా డిఫరెంట్ శారీస్ ఇవన్నీ కూడా. ఎంత సాఫ్ట్ ఉంటాయండి అంత సాఫ్ట్ ఉంటాయి ఇవి. అండ్ మనకు బిగ్ ఫ్లోరల్ బంచెస్లో ఈ విధంగా పళ్ళు అనేది వచ్చింది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం.
చిన్న ఫ్లోరల్ చిన్న ఫ్లోరల్స్ అనమాట, చిన్న చిన్నవి. ఈ విధంగా మనకు బ్లౌజ్ అనేది వచ్చేసింది. సో ఇంకొక శారీ ఉందండి ప్రీమియం లెనిన్లో. ఏది నచ్చినా టక్కుమని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అనేవి లేవు. ఇవన్నీ కూడా Boutique Collection, సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో టూ కలర్ఫుల్ శారీ అండి. మనకి స్కై బ్లూ బేస్ మీద ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి మనకు. ఒకసారి త్రూ అవుట్ శారీ అంతా కూడా చూడండి, ఈ విధంగా వచ్చేసింది. అండ్ మనకు ఈ ఎడ్జెస్లో ఈ విధంగా వచ్చేసి మనకి డార్క్ స్కై బ్లూతో కింద ప్యాచ్ ఇవ్వబడింది. అండ్ బ్యూటిఫుల్ టసల్స్, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు, టసల్స్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఈ ఫ్లోరల్ని ఈ విధంగా మనకు చిన్న చిన్న ఫ్లోరల్స్ ఇచ్చేసి బ్లౌజ్ కింద ఇచ్చేసారండి. ఇప్పటిదాకా చూపించినవన్నీ కూడా premium linen sarees, thirteen seventy five free shipping అనేది ఉన్నాయి. నెక్స్ట్ మనము ఇంకొంచెం హై రేంజ్ అనమాట, వాటికి వెళ్ళిపోదాం. సో కొత్త ఫ్యాబ్రిక్ అండి, కోరా లెనిన్ అని వస్తుంది ఇది. ఇది మిక్స్ అనమాట, కోరా అండ్ లెనిన్ మిక్స్ వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, Boutique Collection అని నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఈ కలెక్షన్ మీకు ఎక్కడా కూడా దొరకదు. అండ్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక్కసారి అంతా చూడండి, ఇలా త్రూఅవుట్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఫ్లోరల్ మోటివ్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు కింద బెనారసీ బార్డర్ వచ్చేసి ఉంటుంది, పైన మీకు చిన్న బెనారసీ బార్డర్ వస్తుంది. మీకు బ్రాండెడ్ వాటికి ఎట్లా తెలుసుకోవాలంటే కింద చూడండి, ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట. ఈ విధంగా థ్రెడెడ్, ఈ విధంగా ఫినిషింగ్ చాలా చాలా నీట్గా ఉంటుంది ఈ శారీస్కి. ఇంకా టసల్స్, ఒక్కసారి బ్లౌజ్ చూడండి, ఏదైతే బార్డర్ ఉంటుందో ఆ బార్డర్ది ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఏదైతే ఫ్లవర్ మోటివ్స్ ఉన్నాయో అదే చిన్న సైజులో ఈ విధంగా మనకు త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ శారీ చూద్దాం ఇందులో. సో కోరా లెనిన్లో నెక్స్ట్ శారీ అండి, beautiful elephant grey colour. Throughout saree అంతా కూడా ఈ విధంగా మీకు ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ చెప్పినట్టు మీకు కింద ఈ విధంగా మనకు బనారసి బార్డర్ అనేది వచ్చేస్తుందండి. వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఖచ్చితంగా ఆఫీస్ వేర్ కింద ప్రిఫర్ చేయొచ్చండి ఈ శారీస్. అండ్ నార్మల్ మీరు హౌస్ వైఫ్స్ అయినా సరే కొంచెం బయటికి వెళ్ళాలి అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి తీసుకోండి. చాలా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, మీకు అసలు బరువుగా అనిపించదు, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట ఏ సీజన్లో అయినా సరే. అండ్ ఈ విధంగా మనకి టసల్స్ వచ్చేసాయి. అండ్ ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా మనకు ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న మోటివ్స్ వచ్చేసాయి అన్నమాట. మనకు క్రీమ్ కలర్లో సెల్ఫ్ వచ్చేస్తుంది. మనకు కింద ఈ విధంగా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. మీరు కావాలంటే ఏ విధంగానైనా సరే మీరు కొంచెం డిజైనర్ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు ఆ బార్డర్ అనేది. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదో స్వడబ్బా అని కాదు కానీ శారీస్ మాత్రం సూపర్ క్లాసీగా ఉన్నాయి. ఇంతకుముందు చూసిన ప్రీమియం లెనిన్ కానీ ఇప్పుడు చూస్తున్న కోరా లెనిన్ కానీ చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు ఈ ప్రింట్స్ చూడండి, రెగ్యులర్గా దొరికే ప్రింట్సే కాదు, మీకు ఈ విధంగా బెనారసి బార్డర్ వస్తుంది. కింద చాలా నీట్గా ఫినిషింగ్ అయి ఉంటుంది అనమాట. And beautiful tassels. ఒకసారి బ్లౌజ్ చూద్దాం, ఒకసారి చూడండి. ఈ విధంగా మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీన్ ఫార్టీ నైన్ అండి. Seventeen forty nine free shipping అనేది వచ్చేస్తుంది. సో కోరా లెనిన్ ఏదైనా సరే seventeen forty nine free shipping ఉంటుందండి. ప్రీమియం శారీస్ ఇవన్నీ కూడా. సో ఖచ్చితంగా బుకింగ్ అనేది చేసుకోండి. So one more beautiful design అండి. ఒక పేస్టల్ కలర్ అనమాట, పేల్ ఎల్లోయిష్ టైప్, కానీ మల్టీ కలర్స్లో ఈ విధంగా మనకు సెల్ఫ్ పెయింటింగ్ అనేది వచ్చేసింది. ఒకసారి చూడండి, త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా పేస్టల్ కలర్స్లో మనకి కలర్ ఫిల్లింగ్స్ వచ్చేసి అందులో మనకి ఫ్లోరల్ మోటివ్స్ వచ్చేసాయి. బార్డర్ చూసుకుంటే మనకి చాలా పేల్ ఆరెంజ్ అండి, పేల్ ఆరెంజ్ వచ్చేసింది. శారీ అంతా ఈ విధంగా ఉంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. మల్టీ కలర్లో ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది ఇది. ఒకసారి చూడండి త్రూ అవుట్ శారీ అంతా కూడా. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో కోరా లెనిన్లో లాస్ట్ శారీ అండి. ఈ విధంగా మీరు చూసుకుంటే బాడీ అంతా కూడా గ్రే కలర్ వచ్చింది. ఆలివ్ గ్రీన్ కలర్లో ఈ విధంగా మనకు బార్డర్ అనేది ప్రొవైడ్ చేయబడింది. కింద బెనారసీ బార్డర్ వచ్చేసిందండి. ఒకసారి పళ్ళు చూడండి, ఈ విధంగా షార్ట్ పళ్ళు వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ శారీ. మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ గ్రే వచ్చింది, ఇక్కత్ టైప్ అనమాట. ఈ విధంగా చూడండి, కింద మీకు ఈ విధంగా హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ అన్నా మీరు చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇక్కడ బిగ్ బార్డర్ కూడా ప్రొవైడ్ చేయబడింది. మీకు ఏది కావాలన్నా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ మనకు seventeen forty nine free shipping అండి. సో న్యూ ఫ్యాబ్రిక్, ఇంకా లక్ష్మీపతి తర్వాత సుభాష్ అట్లాంటి వాటిలో ఏంటంటే మీకు జార్జెట్ క్రేప్ అలాంటివన్నీ దొరుకుతాయి. బట్ ఈ బ్రాండ్లో ఈ స్పెసిఫిక్గా మనకు లెనిన్, తర్వాత కోరా లెనిన్, తర్వాత చందేరి సిల్క్ ఇవన్నీ కూడా ఫేమస్ అండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చందేరి వచ్చేసామండి. టూ లైట్ వెయిట్, మనకు చందేరి అంటేనే లైట్ వెయిట్ వస్తుందని తెలుసు. ఒకసారి చూడండి, బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. మీకు బాటిల్ గ్రీన్ టైప్ వస్తుంది అనమాట. సరే అంతా శారీ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మీకు టసల్స్ కూడా వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వర్కింగ్ ప్రొఫెషనల్స్ అయితే డైలీ వేర్కి యూస్ చేయొచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. మీరు మెషిన్ వాష్ అయినా చేయొచ్చు, ఏమీ కాదు ఈ శారీస్ అనేది. తర్వాత మామూలుగా హౌస్ వైఫ్స్ అయితే మీరు బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయి, గ్రాండ్గా కూడా ఉంటాయి. సో ఇందులోనే మనము నెక్స్ట్ శారీ చూద్దాం. చందేరి సిల్క్లో నెక్స్ట్ వన్ అండి. ఒకసారి చూసుకోండి, మంచి పికాక్ గ్రీన్ కలర్ అనమాట. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా బుటీ టైప్ వచ్చేసింది మనకు. ఇక్కడ చూడండి, పళ్ళు ఈ విధంగా వచ్చేసి టసల్స్ వచ్చేసాయి. దీని బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది మనకు. చిన్న బార్డర్ అనేది వస్తుంది. చందేరికి it's common అనమాట.
దీని ప్రైస్ మనకు వస్తుంది thousand seventy five free shipping వచ్చేస్తుందండి, థౌజండ్ సెవెంటీ ఫైవ్. సో త్వరగా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి బుక్ చేసుకోండి. ఇందులో ఎటువంటి కలర్స్ అనేది ఉండదు, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే. క్లాత్ అన్నీ కూడా సేమ్, బట్ డిజైన్స్ ప్రింట్స్ అనేది చాలా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట ఇందులో. నెక్స్ట్ శారీ చూద్దాం. సో మధుబనీస్ చాలా మంచిగా పోతుందండి ఇప్పుడు. సో ఇక్కడ మనం చూసుకుంటే క్రీమ్ కలర్ మీద ఈ విధంగా మధుబని డిజైన్ వచ్చేసింది. ఒకసారి చూడండి, ఎలిఫెంట్స్ అనమాట. ఈ విధంగా మల్టీ కలర్లో మనకి ఈ విధంగా ప్రింట్స్ వచ్చేసాయి. చిన్న చిన్న ఫ్లోరల్ మోటివ్స్ అనేది త్రూ అవుట్ శారీ వచ్చాయి. ఇక్కడ డబుల్ ఎలిఫెంట్స్ మనకు ఈ విధంగా వచ్చేస్తుందండి పళ్ళులో అండ్ విత్ టసెల్స్. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. ఇక్కడ ఏదైతే ఫ్లోరల్ మోటివ్స్ వచ్చాయో అవే ఫ్లోరల్ మోటివ్స్ ఈ విధంగా త్రూ అవుట్ బ్లౌజ్ వచ్చేసి కింద మనకు గోల్డెన్ జరీ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. Thousand seventy five only. Next saree చూద్దాం. సో ఈ చందేరి సిల్క్లోనే కాదు, మిగిలిన అన్నిట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా చాలా యూనిక్గా ఉన్నాయి. ఒకసారి ఈ కలర్ చూడండి. సో నేను మళ్ళీ చెప్పాను, ఇంతకుముందు కూడా చెప్పాను అనమాట, సెవెన్ ఓ క్లాక్ పళ్ళపొడి కలర్ టైప్ అన్నట్టు. ఇది నా ఫేవరెట్ కలర్. ఒకసారి చూడండి, త్రూ అవుట్ శారీ అంతా కూడా లెహరియా ప్యాటర్న్ వచ్చేసింది అండ్ పళ్ళు ఈ విధంగా వచ్చేసింది అనమాట మనకి విత్ టసెల్స్. అండ్ బ్లౌజ్ ఒకసారి చూద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ మనకు చిన్న చిన్న మోటివ్స్తో చాలా నీట్గా వచ్చేసింది. Only for thousand seventy five free shipping. కింద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So hurry up. Next saree చూద్దాం. So one more green colour వచ్చేసిందండి. ఒకసారి త్రూ అవుట్ శారీ చూడండి, మనకు కింద హారిజాంటల్ స్ట్రిప్స్ ప్యాటర్న్ వచ్చేసింది అండ్ ట్రీ ప్యాటర్న్ అనేది మనకు మోటివ్స్ ఆ విధంగా వచ్చేసాయి. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగా మనకు జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చిందండి. ఒకసారి పళ్ళు చూడండి. Two beautiful sarees, Chanderi silk అండి. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా ఎలిగెంట్ ఉన్నాయి, టూ Trending. నెక్స్ట్ శారీ చూద్దాం. సో నెక్స్ట్ షేడ్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకు పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో మనకు స్మాల్ బార్డర్ అనేది కింద వచ్చేసింది. త్రూఅవుట్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఫ్లోరల్ మోటివ్స్ వచ్చేసాయి అనమాట. మొత్తం అంతా కూడా లతా డిజైన్, ఎక్కడ కూడా మీకు గ్యాప్ అనేది లేదు. అండ్ ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. పీచ్ కలర్ వచ్చేసరికి ఇంకా ఇంకా బాగా అందం పెరిగేసింది దీనికి. ఒకసారి బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా వర్టికల్ చెక్స్ ప్యాటర్న్లో మనకు బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. Only for thousand seventy five free shipping అండి. సో త్వరగా బుకింగ్ చేసుకోండి, సింగిల్ పీసెస్ ఉన్నాయి. So one more beautiful peacock blue colour. So ఇక్కడ చూసుకుంటే మనకు హారిజాంటల్ స్ట్రిప్స్ లైట్గా వచ్చేసింది అండ్ ఈ విధంగా మోటివ్స్ త్రూ అవుట్ శారీ వచ్చేసాయి. మనకి ఆనియన్ పింక్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి ఫుల్ హైలైట్ అయిపోయింది. అండ్ ఈ విధంగా స్ట్రిప్స్ ప్యాటర్న్లోనే మనకు పళ్ళు డిజైన్ కూడా వచ్చేసిందండి. It's kind of Jaipur cotton saree design లాగా అనిపిస్తుంది. And beautiful tassels.
ఇదిగోండి, ఇక్కడ ఏదైతే మోటివ్స్ మనకి ఈ విధంగా మనకి బార్డర్లో వచ్చాయో అదే మోటివ్స్ చిన్న చిన్నగా మనకి త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో బ్యూటిఫుల్ ఇండిగో కలర్ అండి. ఇండిగో కలర్ మామూలుగా మనకి mulcottonలో బీభత్సంగా వెళ్ళిపోతున్నాయి, బట్ చందేరిలో మనకు ఇండిగో కలర్ వచ్చేసింది. ఒకసారి చూడండి, శారీ అంతా కూడా ఈ విధంగా బాందిని ప్యాటర్న్లో ఈ విధంగా మొత్తం అంతా కూడా డాట్స్ వచ్చేసింది అనమాట. బార్డర్ కానీ అసలు పళ్ళు కానీ సూపర్ ఉంది. అసలు ఏ డిజైన్కి ఆ డిజైన్ యూనిక్గా ఉందండి. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూడండి, ఈ విధంగా బాడీలో ఏవైతే బాందిని డాట్స్ వచ్చాయో అవే డాట్స్ త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా వచ్చేసాయి అనమాట. సో ఇది కొంచెం యూనిక్గా ఉందండి. మనకి బాడీ అంతా కూడా మెహందీ గ్రీన్ వచ్చేసింది. తర్వాత కింద మనకి బాటిల్ గ్రీన్ మీద orange colour and mustard colour motifs వచ్చేసాయి అనమాట. శారీ అంతా కూడా చూడండి ఎంత మంచి డిజైన్ ఉందంటే అసలు ఇంత మంచి డిజైన్లు చాలా చాలా బాగున్నాయి అసలు. ఈ విధంగా పళ్ళు కూడా చూసుకుంటే చాలా మంచి డిజైన్ అండి, ఫుల్ హైలైట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, కింద మీకు ఏదైతే బార్డర్లో మోటివ్స్ వచ్చాయో అదే మోటివ్స్తో త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా ఇవ్వబడింది అనమాట. నెక్స్ట్ శారీ చూద్దాం. So dark chocolate brown colour అనమాట. డార్క్ చాక్లెట్ ఎట్లా ఉంటుందో అదే కలర్, ఇంకా బ్రౌనిష్ కలరు. డిజైన్ మాత్రం అదుర్స్, చాలా బాగుంది అసలు. నాకు ఏ డిజైన్ కూడా ఇది తక్కువ ఇది ఎక్కువ అని అసలు అనిపించట్లేదు. అన్ని డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. That Chanderi too light weight, budget friendly వచ్చేసింది మనకి. Only thousand seventy five, free shipping కూడా ఇస్తున్నాము. తర్వాత బ్లౌజ్ చూడండి, అసలు ఇంకా ఎంత బాగుందో అసలు. మనం వేర్ చేసినప్పుడు ఫుల్ క్లాసీ లుక్ వచ్చేస్తుంది అనమాట. అండ్ చాలామంది ఏం చేస్తున్నారంటే స్క్రీన్ షాట్ పెడతారు, అవైలబులా అని ఎంక్వైరీ అడుగుతారు. అవైలబుల్ అని చెప్తామండి. తర్వాత ఏంటి మీ మెసేజ్ ఇట్లా కింది కింది కిందికి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకొకరు ఏంటంటే ఓ అవైలబుల్ అంటారు, అవైలబుల్ అని చెప్పంగానే పేమెంట్ చేసేస్తారు. మేము వాళ్ళకి పార్సిల్ అనేది చేసేస్తాం అనమాట. మళ్ళీ వాళ్ళు ముందు అడిగిన వాళ్ళు ఏంటంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత వచ్చి పేమెంట్ నెంబర్ చెప్పండి అని అడుగుతున్నారండి. సో అది మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. నేను అందుకని రిపీట్ చేసి చెప్తున్నాను అనమాట. సింగిల్ పీసెసే ఉన్నాయి, సో త్వరగా బుకింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత ఒక్కటే మేము రీస్టాక్ చేయడానికి కాదు, ఒక గట్టాకి మేము ఖచ్చితంగా డెబ్బై ఎనిమిది చీరలు తీసుకోవాల్సిందే సూరత్ నుంచి. సో నేను అందుకని చెప్తున్నాను, మీరు కొంచెం త్వరగా హుషారుగా ఉండేసి స్క్రీన్ షాట్ పంపించి పేమెంట్ కూడా అట్ the same time చేసేయండి. మంచి ఆలివ్ గ్రీన్ అండి. ఒకసారి త్రూ అవుట్ శారీ చూడండి, టూ క్లాసీగా ఉంది. ఇదేంటంటే జామెట్రిక్ ప్యాటర్న్తో ఈ విధంగా మొత్తం డిజైన్ వచ్చేసిందండి. ఇది పర్టికులర్గా ఫ్లోరల్ అలా ఏం కాదు, జామెట్రిక్ ప్యాటర్న్, లీఫ్ ప్యాటర్న్లో ఈ విధంగా బార్డర్ వచ్చేసింది, ట్రిపుల్ బార్డర్ అండి.
అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అన్నమాట. మంచి ఆలివ్ గ్రీన్. గ్రీన్స్లో కూడా చాలా షేడ్స్ చూపించాం. బాటిల్ గ్రీన్ ఇచ్చాం, ఆలివ్ గ్రీన్ ఇచ్చాం, మెహందీ గ్రీన్ ఇచ్చాం, mehndi green with dark green కూడా ఇచ్చేసాం అనమాట. ఇది ఇంకొక ఆలివ్ గ్రీన్లో డిఫరెంట్ డిజైన్. ఏ డిజైన్ కూడా సేమ్ కాదు, అన్నిట్లో సింగిల్ పీసెస్. మళ్ళీ ఈ కలర్లో ఇంకొక కలర్ ఉందా, ఈ డిజైన్లో ఇంకో కలర్ ఉందా అని అడగద్దండి. ఒకటే డిజైన్, ఒకటే కలర్. సో మంచి గ్రే కలర్. ఈ డిజైన్ మీకు గుర్తుందో లేదో నాకైతే తెలీదు. ఇది యాక్చువల్గా వనాస్ సిల్క్లో వచ్చిందండి ఈ డిజైన్. సేమ్ ప్యాటర్న్ మనకు వనాస్ సిల్క్లో వచ్చేసింది. ఇప్పుడు చూడండి, దీనికి గ్రే కలర్కి ఈ విధంగా పీచ్ ఫిల్లింగ్స్ అనేది వచ్చేసాయి. సో త్రూ అవుట్ శారీ అంతా కూడా పీచ్ ఫిల్లింగ్స్ వచ్చేసాయి. ఈ విధంగా మనకు పళ్ళు వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఈ విధంగా చిన్న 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 చుక్కలు విత్ పీచ్ ఫిల్లింగ్, పీచ్ కలర్తో ఫిల్ అయినాయి అన్నమాట. సో చందేరి సిల్క్లో ఇదే అండి last saree. Thousand seventy five free shipping అనేది ఇస్తున్నాం మనము. క్వాలిటీ అయితే అసలు కాంప్రమైజ్ కాలేదండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండ్ బొటిక్ శారీస్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ కూడా. ఫినిషింగ్ తర్వాత టసల్స్ కానీ అంత నీట్గా ఉంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్, మీరు మిషన్ వాష్ చేసినా కూడా ఏమి కావు ఈ శారీస్. సో ఖచ్చితంగా ఆఫీస్ గోయింగ్ లేడీస్ కానీ ఎవరైనా సరే ప్రిఫర్ చేయండి, టూ కంఫర్టబుల్ ఉంటాయి అన్నమాట ఏ సీజన్ అయినా సరే. సో ఆల్రెడీ మనము ప్రీమియం లెనినా చూసామన్నమాట, థర్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో చూసాం మనము. ఇప్పుడు ఏంటంటే ప్రీమియం లెనినే బనారసి బార్డర్స్, డ్యూయల్ బార్డర్ అనమాట. సార్ చూడండి. సో ఫస్ట్ది ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. త్రూ అవుట్ శారీ అంతా కూడా చూడండి ఈ విధంగా మనకు ఫ్లోరల్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ కాంబినేషన్ వచ్చేసి చీకు కలర్ వచ్చేసిందండి. పళ్ళు చూడండి ఈ విధంగా గోల్డెన్ పట్టి పళ్ళు అనేది వచ్చేస్తుంది. కింద మీకు డ్యూయల్ షేడ్లో బార్డర్ వస్తుందండి. ఒకటి మనకు గోల్డెన్ కలర్ ఉందా, ఇంకొకటి మనకు మ్యాట్ గోల్డ్ కలర్లో ఆ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. మనకు పైన కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ఈ విధంగా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకు ఈ విధంగా శారీ బాడీలో ఏదైతే ఫ్లోరల్ ప్యాటర్న్ ఉందో అదే మనకు సెల్ఫ్ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా జరీ వీవింగ్ వచ్చేసిందండి మనకి వర్టికల్ లైన్స్లో. Two premium cloth. So ఇక్కడ టసల్స్ మనకి ఏ విధంగా పళ్ళు ఉంటుందో ఆ పళ్ళు కలర్ మనకు టసల్స్ వచ్చేసాయి. సో ఇందులో కలర్ ఆప్షన్స్ లేవు, అన్నీ కూడా బొటిక్ కలెక్షన్, సింగిల్ పీసెస్ ఉన్నాయి. త్వరగా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి బుకింగ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి మిల్కీ రోజ్ అనమాట. ఒకసారి చూడండి, త్రూ అవుట్ శారీ అంతా కూడా ఈ విధంగానే మనకు కలర్ఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది. తర్వాత వితౌట్ కలర్ ఈ విధంగా మనకు క్రీమ్ కలర్లో కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. నేను మళ్ళీ చెప్తున్నాను, బార్డర్ అనేది డ్యూయల్ బార్డర్ వస్తుందండి. పైన మనకు గోల్డెన్ బార్డర్, then మనకు సిల్వర్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. పైన మనకు సిల్వర్ బార్డర్ వచ్చేసింది. అండ్ ఒకసారి పళ్ళు చూసుకుందాం. పళ్ళు అంతా కూడా ఈ విధంగా కడ్డీ కడ్డీ మొత్తం కడ్డీ జరీ అంతా కూడా వచ్చేసింది అనమాట. ఈ విధంగా హారిజాంటల్ స్ట్రిప్స్లో మనకు పళ్ళు ఏదైతే ఉందో అదే కలర్ టసల్స్ వచ్చేసాయి.
సార్ బ్లౌజ్ చూడండి, బాడీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే సెల్ఫ్ డిజైన్ అనేది మనకు బ్లౌజ్లో వచ్చేస్తుంది. అండ్ వర్టికల్ వీవింగ్ అనేది కూడా వచ్చేస్తుందండి. Two premium seventeen forty nine rupees free shipping అండి. Seventeen forty nine free shipping. Screen shot తీయడం మర్చిపోవద్దు. సో ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. సో ఎన్ని కలర్స్ ఉన్నా సరే ఈ బ్లూ కలర్కి మాత్రం సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. అసలు మంచి డస్కీ బ్లూ అనమాట, స్కై బ్లూ ఇది. సో ఒకసారి త్రూ అవుట్ శారీ చూడండి, ఫుల్ చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ లీవ్స్ ప్యాటర్న్ ఆ విధంగా గ్రీన్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఫుల్ హైలైట్ అయిపోయింది. అండ్ డ్యూయల్ బార్డర్ వచ్చేసిందండి. కడ్డీ జరీతో ఈ విధంగా మనకు పళ్ళు వచ్చేసింది. అండ్ సేమ్ ఏదైతే పళ్ళు ఉందో ఆ కలరే మనకు టసల్స్ వచ్చేసాయి. బాడీలో ఏ విధంగా ఉంటుందో తెలుసు కదా, అలానే మనకు సెల్ఫ్ ప్రింటింగ్ అనేది వచ్చేసింది. మళ్ళీ మనకు గోల్డెన్ జెరీ థ్రెడ్ వచ్చేసింది అనమాట త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా. Only seventeen forty nine free shipping అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఒకటి చీకు కలర్ అండి. చీకు కలర్లో మనకు చూసుకుంటే ఈ డిజైన్ కొంచెం ఫెమిలియర్గా ఉంది, ఇంతకుముందు చూపించిన కన్నా ఇంతకుముందు చూపించింది. సో కలర్ఫుల్గా ఈ విధంగా ఒక ప్యాటర్న్ వచ్చింది. అదే ప్యాటర్న్ మీకు మళ్ళీ క్రీమ్ కలర్లో కూడా వచ్చేసిందండి. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇలానే ఉంది. టూ డీసెంట్ కలర్, ఏ స్కిన్ టోన్ అయినా సరే ఈ కలర్ మాత్రం సెట్ అయిపోతుందండి. ఒకసారి పళ్ళు చూసుకుంటే ఇదిగోండి పళ్ళు, మీరు ఏదో ఇది డల్గా ఉందనుకుంటారేమో, ఇదంతా కూడా గోల్డెన్ జరీ వచ్చేసిందండి. ఫుల్ రిచ్గా ఉంది. అండ్ టసల్స్ కూడా వచ్చేసాయి. ప్రీమియం ఉందండి శారీ మాత్రం. ఆ టసల్స్ చూడంగానే ఇది సూపర్ ప్రీమియం శారీ అనేసి తెలిసిపోతుంది అనమాట. సో బాడీలో ఏ విధంగా ఉంటుందో బ్లౌజ్లో కూడా సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేసింది. తర్వాత ఈ విధంగా మనకి గోల్డెన్ జరీ చెక్స్ వచ్చేసాయి అనమాట, వర్టికల్ చెక్స్ వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. సో లెనిన్లో ఒక సూపర్ బ్రైట్ కలర్ అనమాట, green. So different patterns of greens మొత్తం అంతా కూడా ఉన్నాయి. అన్ని రకాల గ్రీన్లు ఉన్నాయి ఇందులో. మెహందీ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, ఆలివ్ గ్రీన్ ఉంది, అన్ని గ్రీన్స్ ఉన్నాయి. తర్వాత ఇది మనకు పాండ్ ఆ థీమ్తో వచ్చేసింది అనమాట. తర్వాత మీరు ఒకసారి చూడొచ్చు, బార్డర్ కూడా డ్యూయల్ షేడ్ వచ్చేసింది. ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసింది అంటే చాలా చాలా బాగుందండి. బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనకు మెహందీ గ్రీన్ కలర్లోనే పళ్ళు కూడా వచ్చేసింది అనమాట కడ్డీ బార్డర్తో. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి, మనకు ఆ విధంగా లేదు. ఇక్కడ చూస్తే మీకు ఇందులో సెల్ఫ్ డిజైన్ లేదు కాబట్టి మీకు నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా వర్టికల్ లైన్స్ అనేది జరీ వచ్చేసిందండి. మనకు కింద డ్యూయల్ బార్డర్తో బ్లౌజ్ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసింది. పైన మనకు సింగిల్ బార్డర్ అనేది, చిన్న బార్డర్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ శారీ చూద్దాం. సో అన్ని కలర్స్లోకి ఇదేంటంటే ఫుల్ డామినేటింగ్ కలర్ అండి. మనకి మన దగ్గర ఎన్నున్నా సరే మనం లావెండర్ మళ్ళీ తీసుకుంటాం. ఇది మామూలు లావెండర్ కాకుండా దీన్ని మేము డస్టీ లావెండర్ అంటాము. సో డస్టీ లావెండర్ కలర్ అండి. ఈ మీకు మొత్తం అంతా కూడా ఫ్లోరల్ థీమ్ వచ్చేసింది. చూసుకోవచ్చు మీరు. వైట్ ఫ్లోరల్స్ రావడం వల్ల చాలా చాలా మంచిగా లుక్ వచ్చేసింది. కింద మనకి గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చేసింది. సార్ పళ్ళు చూసుకుంటే కడ్డీ పళ్ళు అండి. ఈ విధంగా కడ్డీ చెక్స్ అనేది వచ్చేసాయి.
సార్ బ్లౌజ్ చూద్దాం. ఇందులో కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ విధంగా మోటివ్స్ ఏం రాలేదు మనకు, సెల్ఫ్. ఇదిగోండి, ఈ విధంగా మనకు జరీ చెక్స్ అనేది వచ్చేసాయి అనమాట, వర్టికల్ చెక్స్. చాలా చాలా డీసెంట్గా ఉంటుంది మనకి. ఈ ప్రీమియం లెనిన్లో కడ్డీ పళ్ళు అండ్ డబల్ బార్డర్లో ఇదే అండి లాస్ట్ శారీ. మళ్ళీ చెప్తున్నాను, seventeen forty nine, only single pieces అండి. ఇందులో కలర్ అనేది కలర్స్ వేరే వేరే ఉన్నాయా అని అడిగే లేదు. Only single colours, single designs మాత్రమే. ఆ డిజైన్లో ఏదైతే చూపించామో అదే కలర్ ఉంటుంది. మీరు మళ్ళీ పిక్స్ అడగద్దండి. పిక్స్కి ఏంటంటే మీకు షేడ్స్ డిఫరెంట్ వచ్చేస్తున్నాయి, తర్వాత మళ్ళీ కంప్లైంట్లు వస్తున్నాయి, మేము సెలెక్ట్ చేసుకుంది ఇది కాదండి, మీరు వేరేది పంపించారు, అప్పుడు వేరేలాగా కనిపించింది అని అంటారు అనమాట. వీడియోలో అంటే వీడియోలో కూడా ఉంటుంది కలర్ వేరియేషన్, కానీ చాలా తక్కువ ఉంటుంది. పిక్స్లో మాత్రం టోటల్ డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది. కాబట్టి ఫుల్ ఓపెన్ చేసి వీడియోసే చేస్తున్నాము. ఇదే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. కింద కనిపిస్తున్న నెంబర్కి ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి, మీకు ఫాస్ట్గా మేము కూడా పంపించేస్తాం అనమాట. సో ఇది అండి ఇవాళ ప్రీమియం క్లాత్ విత్ బడ్జెట్ రేంజ్లో ఈ విధంగా మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీ అనేది ఇస్తున్నాము. సో తప్పకుండా మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ నీట్గా చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, కానీ చాలా త్వరగా బుకింగ్ అనేది చేసుకోండి. చాలామంది ఏంటంటే లేట్ చేస్తున్నారు, దయచేసి లేట్ చేయొద్దండి, మళ్ళీ నన్నే తిట్టద్దండి. సో ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్కి టక్కుమని స్క్రీన్ షాట్ అనేది పంపించేసేయాలండి. Okay, thank you so much. And ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఒకసారి మీరు కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కండి, తర్వాత లైక్ చేయండి, తర్వాత ఇంకా మీ ఆఫీస్ కొలీగ్స్కి కానీ తర్వాత మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియోని షేర్ తప్పకుండా చేయండి. ఓకేనా? Thank you so much.